Priyanka, welcome to A one T V News. వివరాల్లోకి వెళ్తే Rajamahendravaram బొమ్మూరు గిరిజన సంక్షేమ ఆశ్రమ బాలికోన్నత పాఠశాలను గిరిజన సంక్షేమ శాఖ సంచాలకులు Bhargavi సందర్శించారు. వసతి గృహాల పరిశుభ్రత లోపాలను గుర్తించి సంబంధిత పంచాయతీ అధికారులను కలిసి తక్షణ చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ప్రతి ఒక్కరూ వ్యక్తిగత బాధ్యతతో పరిసరాలను పరిశుభ్రంగా ఉంచేలా చూడాలని స్పష్టం చేశారు. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనంలో విద్యార్థులతో కలిసి పాల్గొని ఆహార నాణ్యత, వంటశాల నిర్వహణ, పౌష్టికాహారంపై అభిప్రాయాలు తెలుసుకున్నారు. ఉపాధ్యాయులు కూడా విద్యార్థులతో సహభోజనం చేయాలన్నారు. సంచాలకులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూచనల ప్రకారం గిరిజన వసతి గృహాల్లో మెరుగైన వసతులు, భద్రత కోసం మహిళా వాచ్మెన్ల నియామకాన్ని తీసుకోనున్నట్లు తెలిపారు.
ఎట్లా ఉందో క్లోజర్స్ కానీ ఇవి ఇక్కడ చూడు, ఆ పైప్ లైన్ బయటకు వచ్చేస్తుంది, క్లోజర్ సరిగా లేదు. మరి అక్కడి నుంచి ఏమేమో వస్తాయి. నాలుగు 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 రూమ్లు వాళ్ళు క్లీన్ చేసి వెళ్ళి వంట చేస్తారా ఎవ్రీడే? ఇప్పుడు చాలా సమస్యలు ఉన్నాయని చెప్తున్నారు. సమస్యల గురించే మనము పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర అంతా కూడా చర్చలు జరిగినాయి. మన ఆనరబుల్ సీఎం గారు, మన ఆనరబుల్ సీఎంఓ నుంచి, అలాగే సిఎస్ గారి దగ్గర నుంచి, సెక్రటరీ గారి దగ్గర నుంచి, మంత్రి గారి దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క బాగోగులు ఇంకా ఎంత బాగా చెయ్యాలి అన్న ఆలోచనలలోనే ఉన్నారు. ఆలోచనలు కాస్త ఇంకొక నెల మాత్రమే టైం ఉంది. నెల లోపల మీరు చెప్పిన అన్ని సమస్యలకి పరిష్కారం మేము చూపబోతున్నాము. శానిటేషన్ కి సపరేట్ గా వర్కర్స్ ను పెడతాము. తోని సాయంత్రం పూట మాట్లాడటం నేర్చుకుంటే చాలా చిన్న చిన్నవి చేసుకోండి మీరు.
తిరుపతి జిల్లా చంద్రగిరి మండలం.